గరుడని నీవెక్కినను. పటపట దిక్కులు బగ్గున బగిలే ఇటు గరుడని నీవెక్కినను. పటపట దిక్కులు బగ్గున బగిలే ఇటు గరుడని నీవెక్కినను. ఎగిసిన గరుడని ఏ పునదాయని జిగిదొలక సుపుకు చేసినను. ఎగిసిన గరుడని ఏ పున దాయని జిగిదొలక జపుకు చేసినను. నిగమాంతములు నిగమ సంగములు నిగమాంతములు నిగమ సంగములు గగనము జగములు గడగడ వడికే. నిగమాంతముల నిగమ సంగములు గగనము జగములు గడగడ వడికే. ఇటు గరుడని నీవెక్కినను పటపట దిక్కులు బొగ్గున బగిలే ఇటు గరుడని నీవెక్కినను. బిరుసుగా గరుడని పేరము దోలుచు బెరసి నీవు కోపించినను. బిరుసుగా గరుడని పేరము దోలుచు బెరసి నీవు కోపించినను. సరస సకిలములు జర్జితములే సరస నకిలములు జర్జితములే తిరుపున నలుగడ ధిర ధిర దిరిగే. సరస నకిలములు జర్జితములే తిరుపున నలుగడ ధిర ధిర దిరిగే. ఇటు గరుడని నీవెక్కినను పటపట దిక్కుల బగ్గున బగిలే ఇటు గరుడని నీవెక్కినను. పల్లించిన నీ పసిడి గరుడ విని కెల్లున నీవెక్కిన ఎప్పుడు. పల్లించిన నీ పసిడి గరుడ విని కెల్లున నీవెక్కినప్పుడు. జల్లని రాక్షస సమితి నీ మహిమ జల్లని రాక్షస సమితి నీ మహిమ వెళ్ళి మునుగుదురు వెంకటరమణ. జల్లని రాక్షస సమితి నీ మహిమ వెళ్ళి మునుగుదురు వెంకటరమణ.
ఇటు గరుడని నీవెక్కినను పటపట దిక్కులు బగ్గున బగిలే. ఇటు గరుడని నీవెక్కినను పటపట దిక్కులు బగ్గున బగిలే. ఇటు గరుడని నీవెక్కినను.